Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద ఎల్కతుర్తి రజక సంఘం నాయకులు, కమిటీ సభ్యులు మరియు తంగళ్ళపల్లి రమేష్ ఆధ్వర్యంలో వీర వనిత చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఆమె చేసిన సేవల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎల్కతుర్తి రజక సంఘం మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తంగళ్ళపల్లి రమేష్, రజక సంఘం కమిటీ సభ్యులు, అధ్యక్షులు తంగళ్ళపల్లి రాజు, అంచనగిరి రవి, అంచనగిరి వెంకటరమణ, అంచనగిరి స్వామి, అడ్వకేట్ కుమార్, నాగరాజు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంద్రసేనారెడ్డి, గోలి రాజేశ్వరరావు, కడారి రాజు, లోకిని సూరయ్య, గొడిశాల యాదగిరి గౌడ్, శీలం అనిల్ కుమార్, పాక రమేష్, గొడిశాల రాజయ్య గౌడ్, అంబాల స్వామి, అల్లకొండ రాజు, డాక్టర్ రమేష్ బాబు, శనిగరపు వెంకటేష్, బీజేపీ నాయకులు వెంకటేష్, అంబాల స్వరూప మరియు గ్రామాలకు సంబంధించిన నాయకులు, స్థానిక మహిళలు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, మరి ఇక్కడ మాకు సహకరించిన పల్లకొట్టు దేవరాజు గారికి, మరి ఆటో స్టాండ్ వారందరికీ, మరి ఇక్కడ ఉన్న నిరుద్యోగులు ఉద్యోగస్తులకు కూడా, మా ఆటో స్టాండ్ వారికి కూడా, నాయి బ్రాహ్మణులకు కూడా, ఇక్కడ ఉన్న షాప్
ఎన్నాళ్ళ ఖర్చులో ఎదిరించే రోజులు, నువ్వు వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బతుకు దారిలో.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. తెలంగాణ చాకలి ఐలమ్మ గారి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఐలమ్మ ఆశయాలను, చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను, భూమి కోసం భుక్తి కోసం పోరాడిన వీరమ్మ వీరనారి. ఈ నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఐలమ్మ గారి జయంత్యోత్సవానికి వచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వకంగా నమస్కారములు. మరి ఇప్పుడు నాయకులు ఇట్టి కేకును కట్ తెలంగాణ సాయుధ పోరాట వీరనారి చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, భూమి కోసం భుక్తి కోసం పోరాడిన ఐలమ్మ ఆశయాలను, వెట్టి చాకిరి విముక్తి దొరల దొరల నుండి విముక్తి చేసిన ఐలమ్మ గారి ఆశయాలను, విముక్తి నుండి ఆశ విముక్తి నుండి పోరాడి మన విష అమర అమరులైన ఐలమ్మ గారి ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ చాకలైలమ్మకు జోహార్, జోహార్. Thank you అన్న. ఒకసారి గట్టిగా చెప్పదన్నా. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. బాబుల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా, తోవా పూల తీరు అమరులుంటారు, అమరులుంటారు,
అమరులుంటారు.
తోవా పువ్వుల తీరు వీరులుంటారు. జోహారులు
జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు.
ఈ ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు
జోహారులు జోహారులు అమరులకు జోహార్. నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన
బరివీర చెడబట్టిన, బరివీర చెడబట్టిన,
నైజమాని గుండెల్లో నిదురించిన వీరులకు
జోహార్లు జోహార్లు. తెలంగాణ సాయుధ పోరాట వీరనారి చాకలి ఐలమ్మ గారి ఆశయాలను
పుట్టినవమ్మ పులి బిడ్డోలే పుట్టినవమ్మ,
నలుగురి తలలో నాలుకవయ్యి ఉద్యమాలు చేపట్టినవమ్మ,
ఉద్యమాలు చేపట్టినవమ్మ, ఉద్యమాలు చేపట్టినవమ్మ.
హైదర భూసాముల గడాలపై రోకలి బండలు ఎత్తినవమ్మ,
అరే రోకలి బండలు ఎత్తినవమ్మ, రోకలి బండలు ఎత్తి
తెలంగాణ అరరరరర తెలంగాణ మా పోరు బిడ్డ దండాలోయమ్మ, మా చాకలి ఐలమ్మ, విప్లవాల వీర వనిత జోహార్లోయమ్మ, మద్దాల ఐలమ్మ, తెలంగాణ మా పోరు బిడ్డ దండాలోయమ్మ. జోహార్. ఎదలా బనములోన విప్లవము పూయించి,
విప్లవము పూరించి, విప్లవము పూరించి,
తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టిన
తెగమట్టి కొట్టిన తెగ. జోహార్ జోహార్
ఓ అన్న ఇటు చూడరి,
జోహార్ జోహార్ చిట్టాల ఐలమ్మ జోహార్ జోహార్.
అట్లే ఉండండి.
ఇట్టి కార్యక్రమంలో ముందు ముందు
పిల్లలనక చెరబట్టి చెరుపుతుంటే ఎదురు తిరిగి చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలబోత రక్తం
తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ
చెరచబడ్డ కూలి తల్లి గోస ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. జోహార్ చిట్టమ్మ చిట్టాల ఐలమ్మ గారి జోహార్.
ఏ సాహు అట్లుంచాలరా.
చేసిన మహిళా సోదరులకు
అది పాట దండగా బండని గర్జించే యాదగిరి పాట, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. గుళ్ళకు గుళ్ళను.